హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. చూసారా, నేను ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను హెయిర్ బ్లాక్గా ఉండటం కోసము. దీంట్లో ఆడిచ్చిన కొబ్బరి నూనె, మెంతులు, మందార పూలు, కరివేపాకు వేసి బాగా మరగబెట్టేస్తే ఈ మందార పూల రసం అనేది నూనెలో దిగిపోతుందండి. సో చల్లార్చినాకైతే దీన్ని వడపోసుకొని మనం యూజింగ్ చేసుకోవచ్చు. తలకు పెట్టేటప్పుడు నైట్ పూట పెట్టేసి బాగా మర్దన చేసేసుకొని మార్నింగ్ తలస్నానం చేస్తే చాలా బెటర్ అండి. హెయిర్ అనేది చాలా బాగుంటుంది, పెరుగుద్ది, బ్లాక్ హెయిర్ అయితే బాగా వస్తుంది. ఎందుకంటే కరివేపాకు వల్ల హెయిర్ అనేది బాగా బ్లాక్కి గ్రోత్ ఎక్కువ అండి. సో చూసారు కదా, మనం ఆడిచిన నూనె కనుక లేకపోతే పారాషూట్ నూనె అయినా పర్లేదండి, ఏదైనా పర్లేదు, మనం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. కావాల్సిన ఐటమ్స్ అయితే నేనైతే మెంతులు, కరివేపాకు, మందార పూలు వేసాను. ఇంకా మీరు దగ్గర ఉంటే గుంటగర్రాకు అది కూడా వేసుకోవచ్చు అండి. అది కూడా హెయిర్కి బాగా బ్లాక్ కలర్ రావడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది. సో నూనె అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా తీసేసి వడపోసి చల్లార్చుకుని డబ్బా పోసేసుకోవటమేను. చూసారా, దీన్ని ఇలా బాగా తిప్పేసుకొని ఇట్లా మరిగేదాకా ఉంచుకుంటే మందార పూలు అనేది ఇట్లా అయిపోతుందండి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, రసం అనేది ఆయిల్లో దిగిపోయింది. సో హెయిర్ బ్లాక్గా ఉండటానికి కోసం ఈ ఆయిల్ ప్రిపేర్ అండి, చేసుకోండి. మెంతులు, మందార పూలు, కరివేపాకు. So oil ready.